హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేడిహెచ్ అంటే తెలుసు కదా. ఇప్పుడు మళ్ళీ Chintala Ramakrishna యూట్యూబ్ ఛానల్ అయితే 25K reach అయ్యారు. 50Kకి రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Chintala Ramakrishna మళ్ళీ మనం వీడియో ముందరికి ఎందుకు వచ్చాడంటే, కొంచెం ఆయనకు ఎలా ఉందో 25K సబ్స్క్రైబర్లు వచ్చారు కదా, ఇప్పుడు ఎలా ఉందో ఆయన ఫీల్ ఎలా ఉందో అడుగుదాం ఒకసారి. ఎలా ఉంది మామని ఫీల్?
నాదైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. 20K subscriber అయిన దానికి చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. 20K 5 subscribers, నా సబ్స్క్రైబర్లు అందరూ ఇప్పుడు చాలా నా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకున్నా. నాకు 20K subscribers వచ్చారు కదా, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కామెంట్ ద్వారా అయితే నన్ను ఏం పని చేస్తావన్నా, ఏం పని చేస్తావన్నా, మీ విలేజ్ ఎక్కడ అని చాలా మంది అడుగుతున్నారు. మా సొంతం మా విలేజ్ అయితే కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా మాదైతే. మేము ఉండేది అయితే హైదరాబాద్లో ఉంటాము. మరి మీరు ఏం వర్క్ చేస్తుంటారన్నా అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు నా కామెంట్ ద్వారా. నేనైతే చెప్పాలంటే చాలా గలీజ్గా ఉంటుంది ఆ పని, చెప్పాలంటే కూడా మనిషికి ఒప్పడం లేదు. కానీ అయితే ఆ బాధని మేమే చెప్పుకుంటున్నాము. మేము చేసే పని గర్వంగా చెప్పుకుంటాము. మేము చేసే పని ఏదంటే మున్సిపాలిటీలో స్వచ్ఛ ఆటో డ్రైవర్లు మేము. ఇప్పుడు చెప్పాలంటే కూడా కొంతమంది చీ అంటారు కదా, చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. అయినా మేము గర్వంగా చెప్పుకుంటాం మేము చేసే పని. ఇంకా
సరే, మరి నీ యూట్యూబ్లో కామెంట్ బాక్సులలో నువ్వు ఏ పని చేస్తావు నువ్వు అని అడుగుతున్నారు కదా, వాళ్ళకి ఏమని తెలియజేస్తావు చెప్పు ఒకసారి.
నాకు మంచి కామెంట్లు పెట్టినా ఓకే, చెడ్డ కామెంట్లు పెట్టినా ఓకే, నేను మంచికి ఆలోచన చేస్తా. కానీ మనకైతే ఎలాంటి బాధలు లేవు. మేము చేసే పని గర్వంగా చెప్పుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే చూసే వాళ్ళకి చెత్తోడు చెత్తోడు అని చీపిగా ఉంటుంది కానీ, వాళ్ళకి చెత్తోడు చెత్తోడు అని చీపిగా ఉంటుంది కానీ మేము చేసే పని మా దగ్గర చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంటాం. ఇటు పోయేటోడు అటు పోయేటోడు పిల్లల కాడ నుంచి అరే చెత్తోడా అరే చెత్తోడా అంటుంటారు. పిల్లల కాడ నుంచి అరే చెత్తోడా అరే చెత్తోడా అంటుంటారు. అదొక్కటి బాధ అనిపిస్తుంది. కామెంట్ల ద్వారా కూడా నేను చెత్తోడని పెట్టిన దానికి కానీ కామెంట్లోనైతే ఏం పెట్టకండి, చాలా బాధ అనిపిస్తుంది మనుషులకి. మేము చేసే పని అయితే చాలా మంచి, 10 మందికి సేవ చేస్తున్నాం మనము ఒక గర్వంగా ఫీల్ అవుతాం.
సేవ ఏంటంటే వీళ్ళు చేసేది ఏంటంటే స్వచ్ఛ స్వచ్ఛ అంటే ఇప్పుడు వీళ్ళే గనక చెత్త తీయకపోతే ఇప్పుడు ఎంతమంది ఆరోగ్యం పాడైతే చెప్పండి ఒకసారి మీరైనా. చెత్తోడు చెత్తోడు అని ఒక తక్కువ అంచనా చేస్తున్నారే, ఆ చెత్తోడే లేకపోతే మీరు చెత్త ఏడ వాడేస్తారు? బయట వాడేసినా కూడా ఆ దోమలు వచ్చి కుట్టడం, మళ్ళీ మీరే ఆరోగ్య పాలవుతారు. ఎందుకు చెప్పండి? చెత్తని ఎప్పుడు తక్కువ చేసి చూడకండి, అలా అస్సలు చేయకండి. ఎప్పుడైనా ఒక మనిషి మనిషినే, ఏ పని ఒక మనిషికి తగ్గట్టు ఒక పని ఇచ్చింటాడు దేవుడు కూడా. ఆ పని చేసుకోవడానికి తప్పేం లేదు, ఏ పని అయినా చేసుకోవచ్చు. ఒక చెత్తోడు అనేది మాత్రం తక్కువ చేసి చూడకండి.
చెత్తోళ్ళు ఒకవేళ మనకు స్వచ్ఛ చేయకపోతే మనం మన మీద ఏ పరిస్థితిలో ఉంటామో ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు అలా ఒకరు తక్కువ చేసి మాట్లాడకండి. Chintala Ramakrishna YouTube channel, please subscribe and like and support me.